హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారంతా బాగున్నారా? నిన్న వచ్చేసి మా పాప బర్త్డే స్పెషల్గా నేను పన్నీర్ పలావ్ చేశాను. మీరు ఒకసారి చూసేయండి, టేస్ట్ మిస్ అవ్వకూడదు కదా, ఓకేనా? బాండీలో నేను నెయ్యి, ఆయిల్ వేసాను. అందులోనే ఇప్పుడు హోల్ గరం మసాలా వేసుకుందాం. చూస్తున్నారా, చెక్క, లవంగాలు, యాలకులు, స్టార్ పువ్వు వేసాను. ఈ నెయ్యి ఆయిల్ అనేది ఎక్కువ హీట్ అవ్వకముందే వేసేయండి, ఎందుకంటే ఇప్పుడు పన్నీర్ కూడా వేసి వేయిస్తాం కాబట్టి గరం మసాలా ఎక్కువగా ఫ్రై అవ్వకుండా మాడిపోకుండా ఉంటుంది, ఓకేనా? చూసారా, ఇప్పుడు ఇందులో పన్నీర్ వేసి ఫ్రై చేసుకుందాం. పన్నీర్ని ఎక్కువగా కలపకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే ముక్కలు విరిగిపోతాయి. ఇప్పుడు ఇవన్నీ ఒక బౌల్లోకి తీసుకుందాం. ఓన్లీ పన్నీర్ ముక్కల్లే. ఇప్పుడు అదే ఆయిల్లో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి వేయిస్తున్నాను. చూసారుగా, ఆనియన్స్ కొంచెం మగ్గాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మరలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేలా వేయించుకోవాలి. ఇప్పుడు జీలకర్ర పొడి వేసాను నేను, అది కూడా వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి, ఓకేనా? ఇందులో ఇప్పుడు పచ్చి బఠానీ వేస్తున్నాను. అందులోనే కొంచెం జీడిపప్పు. ఒకసారి మరలా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక చిన్న సైజు 2 టమాటాస్ నేను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇవి బాగా మగ్గనిద్దాం. చూసారా, కొంచెం మగ్గింది. ఒకసారి మిక్స్ చేసుకుందాం మరలా. సిమ్లోనే పెట్టి వేయించండి ఫ్రెండ్స్. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను, తర్వాత పసుపు, నెక్స్ట్ కొంచెం కారం వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు నేను బాస్మతి రైసు గ్లాసున్నర తీసుకున్నా. అంటే గ్లాస్ వచ్చేసి పావు గ్లాస్ అనుకోండి, గ్లాసున్నర తీసుకున్నా. బాస్మతి రైస్ వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మసాలా అంతా రైస్కి పట్టే విధంగా ఒక 5 మినిట్స్ ఉంచుదాం సిమ్లో పెట్టేసి. ఓకేనా? చూసారా, ఇప్పుడు ఇందులో గ్లాస్కి గ్లాసున్నర వాటర్ చొప్పున నేను 2 గ్లాసెస్ వేసాను. మీలో ఎంతమందికి ఇష్టం పన్నీర్ పలావ్ చెప్పండి. ఇప్పుడు మంట సిమ్లో నుంచి ఫుల్ మంట పెట్టేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉంచామనుకోండి, రైస్ 50% కుక్ అవ్వాలి. కుక్ అయిన తర్వాత మనం పన్నీర్ యాడ్ చేసుకుందాం. చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో. టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది, మిస్ అవ్వకండి. ఇప్పుడు మనం పన్నీర్ ముక్కలని బౌల్లోకి తీసుకున్నాం కదా, అవి వేసేసి ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పట్టేద్దాం.
ముందే వేసామనుకోండి పన్నీర్ ముక్కలు విరిగిపోతాయి ఫ్రెండ్స్. అందుకనే ఒక 50% ఉడికిన తర్వాత పైన వేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఆల్మోస్ట్ వాటర్ అంతా అయిపోయింది. ఇప్పుడు సిమ్లో పెట్టేసి బాగా కలుపుకొని పైన కొత్తిమీర వేసుకొని ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. టేస్టీ టేస్టీ పన్నీర్ పలావ్ రెడీ అయిపోయినట్లే. ఒకసారి ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో రెసిపీ నాకు కామెంట్ చేయండి, ఓకేనా? లేదు నేను చేస్తేనే తింటారంటారా, అది కూడా కామెంట్ చేయండి, ఓకేనా? కార్తీక మాసంలో నాన్ వెజ్ తినలేని పక్షాన ఇలా ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా, రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఉంటా మరి, బాయ్.